Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీని చేసుకోబోతున్నాం. అదేమిటని అనుకుంటున్నారా? kunafa అండి. ఈ రెసిపీ గురించి కొంతమందికి తెలిసి ఉంటుంది, మరి కొంతమందికి తెలిసి ఉండదు. దీన్ని ఎప్పుడైనా తిన్నవాళ్ళైతే దీని టేస్ట్ గురించి చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. టేస్ట్ చేయని వాళ్ళ గురించి చెప్తున్నాను, దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినేటప్పుడు దీనిపైన షుగర్ సిరప్ వేసుకొని తింటే ఆ టేస్టు ఆహా సూపర్గా ఉంటుంది. కునాఫాని బయట అయితే ఎక్కువ కాస్ట్కే అమ్ముతుంటారు. అంత కాస్ట్ పెట్టి మనం కొనలేం కదా. అందుకని ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేయండి. ముందుగా షుగర్ సిరప్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పు షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చక్కెరని మొత్తం కరిగించుకోవాలి. మరీ తీగపాకం రావాల్సిన అవసరం లేదు. మనం గులాబ్ జామ్కి షుగర్ సిరప్ని ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, షుగర్ సిరప్ రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరొక గిన్నెలో ఒక గ్లాస్ వరకు పాలు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పాలను మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో వన్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు పోసి ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిని పాలు మరిగిన తర్వాత ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చూడండి, పాలు చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ చక్కెర వేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
Condensed milk వేసుకోవడం వల్ల దీని టేస్ట్ మరింత బాగుంటుంది. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చిన్న semiya తీసుకోవాలి. ఇలా అంతా గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీన్ని చేత్తో ఇలా నలుపుకోవాలి. మొత్తం అంతా ఇలా చిన్నగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరిగించుకున్న బటర్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బటర్ వేసుకోవడం వల్ల ఇది పొడి పొడిగా అవ్వకుండా ముద్దలాగా ఉంటుంది, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. అంతా ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి కూడా కొద్దిగా బటర్ వేసుకొని ప్యాన్ మొత్తం అనుకోవాలి. బటర్ ఎక్కువగానే వేసుకొని ఇలా అనుకోవాలి, లేదంటే semiya ప్యాన్కు అతుక్కొని అలానే ఉంటుంది. ఇలా బటర్ ఎక్కువ వేసుకుంటే ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన రెడీ చేసుకున్న semiya ను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్ మొత్తం ఇలా అనుకోవాలి. ఫస్ట్ సగం semiya ను మొత్తం అంతా ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఫ్లాట్గా ఉన్న ఒక చిన్న గిన్నెను తీసుకొని దీనిపైన ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న చీజ్ వేసుకోవాలి. చీజ్ అంతా వేసుకున్న తర్వాత దీనిపైన మనం రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. చుట్టూ కొద్దిగా గ్యాప్ ఉంచుకొని క్రీమ్నంతా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మిగిలిన semiya మొత్తం వేసేసుకోవాలి. ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా నీట్గా వేసుకోవాలి. చూడండి, semiya అంతా ఇలా వేసుకున్న తర్వాత దీనిని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకొని దీనికి కూడా బటర్ అప్లై చేసుకోవాలి. కునాఫాని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి కదా, అందుకనేసి సెకండ్ ప్యాన్ కూడా ఇలాంటిదే తీసుకోవాలి. ఇలా బటర్ అంతా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కునాఫా ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. త్రీ మినిట్స్ తర్వాత మనం వేరొక ప్యాన్కి బటర్ అప్లై చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్ని తీసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. చూడండి, పైన అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇటువైపు కూడా ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ని పక్కకు తీసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగానే రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. షుగర్ సిరప్ అంతా వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పిస్తాతో ఇలా పైన గార్నిష్ చేసుకోవాలి. అప్పుడు చూడ్డానికి kunafa చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన kunafa రెడీ. చూడండి, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని కట్ చేసి చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది కదా. చూడండి, పైన కింద semiya ఉండి మధ్యలో చీజీగా క్రీమీగా చాలా బాగుంది కదా. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, వందలు ఖర్చు పెట్టి బయట కొనుక్కొని తినే బదులు ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. దీని టేస్ట్ అనేది మీకు చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.